దావోస్‌లో ఏపీ బృందం పర్యటన కొనసాగుతోంది. దీనిలో భాగంగా Apollo tyres vice chairman Neeraj Kanwar తో మంత్రి నారా లోకేష్ భేటీ అయ్యారు. ఏపీలో అపోలో టైర్ల తయారీ యూనిట్ ను ఏర్పాటు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. నాలెడ్జ్ ఎకనామీకి దోహదపడేలా are and D కేంద్రాన్ని ఏర్పాటు చేయాలన్నారు. టైర్ల తయారీ నిర్వహణలో శ్రామిక శక్తి తయారీకి సహకరించాలని కోరారు. నైపుణ్యాభివృద్ది కార్యక్రమాల కోసం స్థానిక విద్యా సంస్థలతో కలిసి పనిచేయాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు నీరజ్ కన్వర్ మాట్లాడుతూ ఏపీ ప్రభుత్వ విజ్ఞప్తులపై సహచర ఎగ్జిక్యూటివ్లతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. Canton of Vaud state councillor క్రిస్టర్తో లోకేష్ భేటీ అయ్యారు. స్విస్ నుంచి సాంకేతికత, యంత్రాల తయారీకి సహకారం కోరుతున్నట్లు చెప్పారు. హార్డ్వేర్, ఎలక్ట్రానిక్స్, రైలు, రైలు విడిభాగాల తయారీకి సహకరించాలన్నారు. ఫార్మాస్యూటికల్స్, వైద్య పరికరాల తయారీలో are and D హబ్లు, విశ్వవిద్యాలయాలకు సహకారాన్ని అందించాలని కోరారు. Trade and economic partnership agreement ద్వారా సహకారం అందించాలన్నారు. స్థానిక తయారీదారులను యూరోపియన్ మార్కెట్కు కనెక్ట్ చేసేలా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు క్రిస్టల్లా మాట్లాడుతూ ఏపీలో కీలక రంగాల్లో స్విస్ కంపెనీల పెట్టుబడులకు తమ వంతు సహకారాన్ని అందిస్తామని చెప్పారు.